ఈ ల్యాండ్ నాలుగు వేల గజాలు ఒకటే బిట్టు, ఒక గజం పదిహేను వేలు రూపాయలు, పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండు. మీకు ఈ ల్యాండ్ మీద బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ ల్యాండ్ నాగార్జున యూనివర్సిటీకి దగ్గర, నంబూరు రైల్వే స్టేషన్కి దగ్గర, అమరావతి రాజధానికి ఈ ల్యాండ్కు దగ్గర. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీరు ఈ ల్యాండ్ కొనాలనుకుంటే మీరు ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీరు నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ ల్యాండ్ కొంటాను, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి సార్. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను మీరు టైం వేస్ట్ చేయొద్దు. నేను చాలా బిజీగా ఉంటాను సార్, మీరు నన్ను అర్థం చేసుకోగలరు సార్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మీరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Please subscribe now. Thank you sir. Next వీడియోలో కలుద్దాం sir. Sir good evening sir.
Good evening sir.
Sir మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేశారు. ల్యాండ్ మొత్తం ఎన్ని గజాలు సార్ ల్యాండ్?
అది అది నాలుగు వేల గజాలు సార్. అది పడమర ఫేసింగ్, ముప్పై అడుగుల రోడ్డు అండి.
నాలుగు. ఓకే సార్, ఏమనుకోవద్దు, నేను అడిగిన దానికి చెప్పండి, ఓకేనా? నాలుగు వేల గజాలు ఒకటే బిట్టా?
ఒకటే బిట్ అండి.
ఓకే, ఈ నాలుగు వేల గజాలకి చుట్టూ పారిగోడ కట్టుందా?
చుట్టూ ప్రహరీ కూడా కట్టింది సార్.
నాలుగు వేల గజాలకి చుట్టూ పారిగోడ కట్టున్నారు.
అవును సార్.
ఈ దాని ముందు రోడ్డు ఎన్ని అడుగుల రోడ్డు?
ముప్పై అడుగుల రోడ్డు ఉందండి. ఒక వంద మీటర్లు పోగానే నలభై అడుగులు నలభై అడుగుల రోడ్డు ఉంది సార్.
ఓకే, అంటే ఈ నాలుగు వేల గజాలకి ముందు ముందైతే ముప్పై అడుగులు thirty feet road.
Thirty feet road.
ఒక వంద ఒక వంద అడుగులు మళ్ళీ ముందుకు పోగానే మళ్ళీ ఫార్టీ ఫీట్ రోడ్డు వస్తుంది.
Forty feet road sir.
Okay, ఇది ఈ వెయ్యి ఈ నాలుగు వేల గజాలు ఏ ఫేసింగ్ వస్తుంది? ఫేసింగ్
పడమర ఫేసింగ్ సార్.
పడమర అంటే west facing.
West facing.
Okay, measurements చెప్పగలవా? వెస్ట్ ఎంత వస్తుంది, సౌత్ ఎంత వస్తుంది, నార్త్ ఎంత వస్తుంది చెప్పండి.
ఓకే సార్.
వెస్ట్ ఫేసింగ్ ఎంత ఉంది ఫస్ట్?
వెస్ట్ ఫేసింగ్ వచ్చేసరికి నూట నలభై ఐదు ఉంది సార్.
నూట నలభై ఐదు. Okay okay, west. North?
నా నార్త్ వచ్చేసరికి రెండు వందల నలభై ఉంది సార్.
Okay, east?
East వచ్చేసరికి నూట నలభై ఐదు సార్.
Okay, south
రెండు వందల నలభై సార్.
రెండు వందల నలభై. టోటల్గా మొత్తం నాలుగు వేల గజాలు ఒకటే బిట్టు.
నాలుగు వేల గజాలు.
ఈ నాలుగు వేల గజాలకి ఓనర్ ఎంతమంది?
ఓనర్ వచ్చేసరికి ఒకళ్ళే సార్.
ఒకరే ఓనర్. ఓకే, స్పాట్ రిజిస్ట్రేషన్ కావాలంటే స్పాట్ చేస్తాడా?
స్పాట్ చేస్తారు సార్.
లేదు ఇప్పుడు వన్ బై ఫోర్త్ అగ్రిమెంట్ పెట్టుకొని ఏదన్నా ఒక ఐదు ఆరు నెలలు ఇట్లా నాలుగు నెలలు టైం ఏమంటే టైం ఇస్తారా?
లేదు సార్, ఒక మూడు నెలలు వాటికైతే ఛాన్స్ ఇస్తారు.
ఓకే, ఇప్పుడు వన్ బై ఫోర్త్ అమౌంట్ కడితే నాలుగు ఒక మూడు నెలలు టైం ఇస్తారు.
మూడు నెలలు ఇస్తారు. మూడు నెలలు టైం ఇస్తారు.
Okay, very good. Number one. ఇప్పుడు అమరావతి ఈ ల్యాండ్ కరెక్ట్ ఎగ్జాక్ట్ ఎక్కడ వస్తుంది?
నాగార్జున యూనివర్సిటీకి హైవే సర్వీస్ రోడ్డు నుండి మన కేశవరెడ్డి స్కూల్ ఉంది కదండి,
వన్ సెకండ్ వన్ సెకండ్ స్లోగా. నాగార్జున యూనివర్సిటీ నాగార్జున యూనివర్సిటీ ఉంది, సర్వీస్ రోడ్డు ఉంది పక్కన.
ఆ యూనివర్సిటీకి దగ్గరలో కేశవరెడ్డి స్కూల్ ఉందండి.
ఓకే, కేశవరెడ్డి స్కూల్ ఉంది తెలుసు నాకు.
ఆ కేశవరెడ్డి స్కూల్ కి ఆపోజిట్ లో ఒక అరవై అడుగులు డొంక ఉంది సార్, పెద్ద డొంక, మట్టి రోడ్డు.
కేశవ కేశవరెడ్డి స్కూల్ ఆపోజిట్ అరవై ఏడు డొంక ఒకటి ఉంది.
ఆ డొంక ఉంది. అక్కడ చెనక్కాల అరుణ డాక్టర్ గారు వాళ్ళ ఎమ్మెల్యే గారిది ఒకటి ఉంది, గెస్ట్ హౌస్ ఉంది.
ఓకే,
ఆ గెస్ట్ హౌస్ కి బ్యాక్ సైడ్ వచ్చింది sir.
guest house back side వస్తుంది. Very good. ఇప్పుడు చెప్పండి.
ఆ ప్లస్ ప్లస్ సార్ ఈ రోడ్డు ఒకటి, ప్లస్ మళ్ళీ వి నంబూరు నుండి petrol bunk road V V I T college వెళ్ళే రోడ్డు సార్ ఇది. ఆ తార్ రోడ్డు నుండి కూడా ఒక వంద మీటర్లే ఉంటుంది సార్ అక్కడ నుంచి
ఓకే, నంబూరు పెట్రోల్ బంక్ నుంచి
వివిఐటి కాలేజీ రోడ్డు సార్ అది.
వివిడి కాలేజ్ కానించి వంద మీటర్లు.
ఆ వంద మీటర్లు తార్ రోడ్డు అది.
Okay, very good. Next ఇంకా ఇంకా దగ్గర ఏమేమి ఉన్నాయి అక్కడ?
ఆ దగ్గర అదే సార్ క్రికెట్ గ్రౌండ్ ఉంది,
క్రికెట్ గ్రౌండ్. ఆ క్రికెట్ గవర్నమెంట్దా ప్రైవేట్దా?
ప్రైవేట్దే సార్ అది.
ప్రైవేట్దా. నెక్స్ట్ ఇంకా?
ఆ ఇంకా అక్కడ మన నంబూరు ఆడ వెంచర్ వేస్తున్నారు సార్, మన లక్ష్మీ శ్రీనివాస వెంచర్ లో గజం ఇరవై ఆరు వేలు పెట్టి అమ్ముతున్నారు సార్.
ఓకే, గజం అంటే మంది ఎంత గజము?
మంది వచ్చేసరికి పదిహేను వేలు ఫైనల్ చెబుతున్నారు సార్.
ఓకే, ఒక గజం నాలుగు వేల గజాలు ఒకటే బిట్టు, ఒక గజం పదిహేను వేల రూపాయలు ఫైనల్ రేటు.
ఆ ఫైనల్ చెబుతున్నారు సార్.
ఇప్పుడు స్పాట్ కావాలంటే స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు మనము.
ఆ స్పాట్ కావాలంటే స్పాట్ చేసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు బ్యాంక్ లోన్ తీసుకోవచ్చా ఈ నాలుగు వేల గజాల ల్యాండ్ మీద మనం?
బ్యాంక్ లోన్ అంటే ఇంకో తీసుకో, ఆ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత బంగారు లాగా ఇస్తారు సార్,
మరి రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత? ఓకే, వెరీ గుడ్. మన మన పేరుతో రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనం బ్యాంక్ లోన్ కూడా తెచ్చుకోవచ్చు.
నెంబర్ వన్ గా ఇస్తారు సార్.
వెరీ గుడ్. ఒక గజం గవర్నమెంట్ వాల్యుయేషన్ ఎంత ఉంది సార్?
ఏడు వేలు ఉంది సార్.
ఓకే, గవర్నమెంట్ వాల్యుయేషన్ వచ్చేలోపు గజం ఏడు వేలు ఉంది. అమ్మేది ప్రైవేట్ వాల్యుయేషన్ వచ్చేలోపు గజం పదిహేను వేలు ఉంది.
అవును అవును.
Okay, very good. West facing.
ఆ west facing
Okay, very good. అక్కడ ఇప్పుడు నాగార్జున యూనివర్సిటీకి ఈ ల్యాండ్కి ఎంత దూరం?
ఒక్క అర కిలోమీటర్ ఉంటుందండి.
అర అంటే ఐదు వందల మీటర్లు.
ఆ ఐదు వందల మీటర్లు, ఒక ఆరు వందల మీటర్లు వేసుకోండి సార్.
ఓకే ఓకే, ఆరు వందల మీటర్లు. ఓకే, నాగార్జున యూనివర్సిటీ నుండి ఈ ల్యాండ్కి ఆరు వందల మీటర్లు అంటే అర కిలోమీటర్కి కొంచెం ఎక్కువ.
ఆరు ఆరు వందల మీటర్లు ఎక్కువ.
నెక్స్ట్ ఈ నంబూరు నుంచి ఈ ల్యాండ్కి ఎంత దూరం ఉంటుంది? నంబూరు నుంచి
నంబూరు నుంచి ల్యాండ్కి వచ్చేది కూడా ఒక అర కిలోమీటర్ ఉంటుందండి.
ఒక అర కిలోమీటర్లు. ఇంకా ఆ ఏరియా ఏ ఏరియా దగ్గరలో వస్తుంటే ఇంకా
హైవేకి దగ్గరలో ఉంటుంది సార్ ఇది ఎక్కువ.
ఏ హైవే?
నేషనల్ హైవే అండి, మన గుంటూరు విజయవాడ హైవే ఉంటుంది కదా,
ఓకే, ఆ హైవేకి ఈ ల్యాండ్కి ఎంత దూరము?
ఒక అర కిలోమీటర్ ఉంటుందండి.
ఇప్పుడు గుంటూరు విజయవాడ హైవేకి ఈ ల్యాండ్కి అర కిలోమీటర్ అంతేనా?
అర kilometre distance sir.
Okay, very good. ఒకటి అమరావతి అమరావతి రాజధాని ఉంది కదా, అమరావతి రాజధానికి ఈ ల్యాండ్కి ఎంత దూరం ఉంటుంది?
ల్యాండ్ ల్యాండ్ కూలింగ్ కాడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఖచ్చితంగా మూడు కిలోమీటర్లు ఉంటుంది సార్.
ల్యాండ్ పూలింగ్ కానించి ఈ ల్యాండ్కి మూడు మూడు కిలోమీటర్లు.
మూడు కిలోమీటర్లు ఉంటుంది.
Okay, very good. Amaravati నుంచి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
అమరావతి అమరావతి నుంచి ల్యాండ్ పూలింగ్ కి ఒక పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది సార్.
అంటే ల్యాండ్ అమరావతి నుంచి మన ల్యాండ్ కాడికా?
అవునండి. ఇప్పుడు మన ఇది ఉంది కదా సచివాలయం, అక్కడి నుంచి ఇక్కడికి ఒక పన్నెండు పదమూడు కిలోమీటర్లు ఉంటుంది అంతే.
సచివాలయం ఉంది. ఓకే ఓకే. అమరావతి సచివాలయం కానించి ఆ ల్యాండ్ కాని అమరావతి సచివాలయం కానించి ఈ ల్యాండ్కి పన్నెండు కిలోమీటర్ దూరంలో ఉంది.
ఆ పన్నెండు పదమూడు కిలోమీటర్లు అంతే. ఒక కిలోమీటర్
పన్నెండు ఒక కిలో ఒక కిలోమీటర్ అటు ఇటు ఉంటుందిలే సార్, నో ప్రాబ్లము.
ఆ ఒక కిలోమీటర్ అటు ఇటుగా ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ ఇంకా ఈ ఇది ఈ ల్యాండ్కి దగ్గరలో ఏమైనా హౌసెస్ ఉన్నాయా? కన్స్ట్రక్షన్ చేసుకున్న చేసిన అపార్ట్మెంట్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్లు కానీ, షాపింగ్ మాల్స్ కానీ అట్లాంటివి ఏమైనా ఉన్నాయా ప్రజెంట్ ఏమన్నా?
రామకృష్ణ వెనుజుల ఉందండి.
రామకృష్ణ వెనిజుల్ అంటే
వెనుజుల విల్లాస్ విల్లా రామకృష్ణ వెనుజుల అని అపార్ట్మెంట్లు ఉన్నాయి కదా కాజా టోల్ గేట్ దగ్గర, అపార్ట్మెంట్లు ఉన్నాయి, విల్లాస్ ఉన్నాయి.
అవును.
ఐజిఎం రెయింట్రీ పార్క్ ఉంది సార్, దశావతారం వెంకటేశ్వర స్వామి గుడి, ఐజీ ఐజిఎం రెయింట్రీ పార్కు అపార్ట్మెంట్లు, మరి రెయింట్రీ పార్కు విల్లాస్ కూడా ఉన్నాయి సార్.
ఓకే. ఓకే
అంతా సచివాలయంలో ఎంప్లాయీస్ మొత్తం కూడా దాంట్లోనే ఉంటారండి.
ఓకే
నాగార్జున యూనివర్సిటీకి కూడా దగ్గరలో ఉంటది.
ఓకే
కంతే నా రాజధానిలో పోవడానికి కంతేరు రోడ్ నుంచి లోపలికి మెయిన్ రోడ్డు సార్ అది.
okay, very good.
అది
అదే సార్, అంటే ఇంకా అక్కడ డెవలప్మెంట్ ఏమేమి ఉన్నాయి సార్ అంటున్నా, చేసినవి కానీ చేయాల్సినవి కానీ ఏమేమి ఉన్నాయి ఆ మన ల్యాండ్కి దగ్గరలో?
మన ల్యాండ్ దగ్గరలో రామకృష్ణ ఐజిఎం రెయింట్రీ పార్క్ లో అపార్ట్మెంట్ నెంబర్ వన్ గా డెవలప్ చేశారు సార్.
ఓకే,
విల్లాస్ కూడా సెకండ్ ప్లేస్ కూడా కడుతున్నారు.
ఇప్పుడు రెడీగా ఇప్పుడు ఈ ల్యాండ్లో రెడీగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చా?
కొంచెం స్లోగా చేసుకోవాలి సార్, ఒక రెండు కొంచెం
అదే కొంచెం టైం పడుతుంది, అంటే ఒక సంవత్సరం తర్వాత ఒక సంవత్సరం తర్వాత చేసుకోవచ్చా?
ఒక సంవత్సరం చేసుకోవచ్చు సార్.
అంటే ఒక సంవత్సరం తర్వాత మా రెడీగా అవ్వకుంటే ఆ గజం ముప్పై నలభై వేలు అంటే ఆశ్చర్యం లేదు.
అమ్ముద్ది సార్, ఈజీగా పోద్దండి.
ఒక ఈ ల్యాండ్ కొనుక్కొని ఒక ఒక సంవత్సరం మనం కళ్ళు మూసుకుంటే నలభై వేలు పోవచ్చు, యాభై వేలు పోవచ్చు, చెప్పలేము అది.
చెప్పలేము సార్. పైపెచ్చు ఏంటంటే నాగ ఇప్పుడు నంబూరు రైల్వే స్టేషన్ అమరావతి రాజధాని నుంచి నంబూరులో కలుపుతున్నారు sir railway station.
Okay, Namburu railway station నుంచి ఈ ల్యాండ్కి ఎంత దూరం ఉంటుంది సార్?
ఖచ్చితంగా వచ్చి కిలోమీటర్ సార్, అంతే, kilometre
అంతేనా? okay, Namburu railway station నుండి ఈ ల్యాండ్ కిలోమీటరే.
కిలోమీటరు.
ఇప్పుడు సార్ చంద్రబాబు గారు ఐదు ఎకరాల్లో హౌస్ ఏదో కడుతున్నారు, వాస్తవేనా అదే?
అవును సార్, కడుతున్నారు సార్.
అవునా? ఆ హౌస్కి ఎంత దూరం వస్తుంది ఈ ల్యాండ్కి?
హౌస్కి దీనికి ఖచ్చితంగా ఒక పదిహేను కిలోమీటర్లు వచ్చింది సార్.
ఓకే, చంద్రబాబు గారు ఐదు ఎకరాల హౌస్ కడుతున్నారు కదా,
అవునవును
మీటింగ్ హాలు,
అవునవును
కాన్ఫరెన్స్ హాలు ప్లస్ హౌస్ కడుతున్నారు ఐదు ఎకరాల్లో.
అవునవును
ఓకే, అక్కడ ఆ హౌస్ కానించి ఈ ల్యాండ్కి ఒక ఐదు ఐదు కిలోమీటర్ వస్తుంది.
అవునవును
Okay, very good. గజం వచ్చి నాలుగు వేల గజాలు ఒకటే సార్. ఇప్పుడు ఈ నాలుగు వేల గజాలు ఒకటే బిట్టిగా ఇస్తారా, లేకపోతే మనకి ఏదైనా ఒక రెండు వేల గజాలు, ఒక వెయ్యి గజ ఇప్పుడు మొత్తం నాలుగు వేల గజాలు కదా ఇది, దీంట్లో ఒక వెయ్యి గజాలు ఏమైనా ఇస్తారా లేకపోతే మొత్తం ఒకసారి ఇస్తారా?
అవునవును. లేదు సార్, మొత్తం ఒకటే రకంగా ఇస్తారండి.
బిట్ అదిలే. Okay, very good. ఈ నాలుగు వేల గజాలు ఒకటే బిట్టు మొత్తం నాలుగు వేల గజాలు మాత్రమే ఇస్తారు, వె- వెయ్యి అట్లా ఇవ్వమంటే ఇవ్వరు.
అవునవునండి.
ఓకే, కరెంటు దగ్గరలో ఉందా?
లేదు సార్, అది అట్లా ఆ కరెంటు పక్కనే ఉంది సార్. ఒక స్తంభం రెండు స్తంభాలు వేసుకుంటే కరెంట్ సార్.
అదే ఈ ఈ నాలుగు వేల గజాల ల్యాండ్కి ఒక స్తంభం రెండు స్తంభాలు వేసుకుంటే మన కరెంట్ వస్తుంది మనకి.
అవును సార్, దాంట్లో బోరు కూడా ఉందండి.
ఈ నాలుగు వేల గజాలు ఈ చుట్టూ చుట్టూ పారిగోడ కట్టుంది, ఈ పారిగోడలో బోర్ వేసున్నారు.
ఆ బోర్ వేసి ఉంది సార్. దాని బోరు కూడా బాగా వాటర్ స్వీట్ వాటర్ అండి.
వాటర్ మంచి వాటరే సార్.
ఛాయలు వచ్చేసరికి రెడ్ ఛాయలు నేల.
ఉమ్. నేల ఫుల్ రెడ్ సాయిల్.
ఆ
ఓకే, ఎన్ని అడుగులు పడ్డది సార్ వాటరు?
ఆ, గట్టిగా నలభై నలభై ఐదు అడుగుల్లో పడ్డాయి సార్.
ఆహా, వెరీ గుడ్. నలభై నలభై ఐదు అడుగులు గ్రౌండ్ వాటరు.
ఆ గ్రౌండ్ వాటర్
ఒక రెండు ఇంచులు వస్తాయి వాటరు.
రెండు ఇంచులు అంటే రెండున్నర ఇంచు వచ్చింది సార్.
రెండున్నర ఇంచు వాటర్ వస్తుందా?
ఆ రెండున్నర ఇంచు వచ్చింది
Okay, very good.
అది.
Okay, thank you sir.
ఆ,
నేను మీ వాల్యుబుల్ టైం నాకు కేటాయించిన thank you, thank you very much.
ఆ, okay sir, thank you అండి.
Right, ఉంటాను.
ఆ, ఆ, ఆ.